పేదవాడికి, విద్యావంతులకు, వ్యాపారస్తులకు, రైతులకు న్యాయం జరగాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు, సంతనూతలపాడు ఎమ్మెల్యేగా బిఎన్ విజయకుమార్కు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనందరం సహకరించాలని టీడీపీ నేతలు అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మద్దిపాడు మండలం గార్లపాడు గ్రామంలో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్యే సంతనూతలపాడు టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయకుమార్. బిఎన్ వెంట మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బిఎన్ పై పూలవర్షం కురిపించిన గార్లపాడు గ్రామస్తులు.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేయించే చంద్రన్న, వృద్ధాప్య పింఛన్ పది రేట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న. డ్వాక్రా సంఘాల అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు.
అన్నదాత సుఖీభవ అని దీవించాడు, పెట్టుబడి సాయం అందించాడు, నిరుద్యోగ వృత్తినే కల్పించాడు, యువత మదిలోనే నిలిచాడు. ఎన్టీఆర్ క్యాంటీన్ పెట్టి ఆకలి దప్పిక తీర్చేశాడు. మా పేదల పెన్నిది నీవన్నా, నీ వెంటే మేము ఉంటామన్నా. నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. బడుగు బలహీన దళిత గిరిజన పార్టీలను సంక్షేమ పథకాలెట్టి ఆదుకున్నాడు. ఎండిపోయిన బీడు భూముల్లో పచ్చని పంటలు పండించాడు చంద్రన్న. మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న, మనందరికీ తోడుగున్నాడు విజయ్ కుమార్ అన్న. మన చంద్రన్న కలగన్న గ్రామ స్వరాజ్యం సాధించినావు, నీకే సాధ్యం. చంద్రన్న ఇచ్చిన సహాయనిధితో బీమా పాలసీ అందించాను విజయ్ కుమార్ అన్న. చంద్రన్న ఇచ్చిన పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అన్న. అందరికీ భరోసా ఇచ్చి ఇంటివాడైనావు, మళ్ళీ నువ్వే రావాలన్నా విజయ్ కుమార్ అన్నా. జనహితం నీ మతం, సేవకే అంకితం. ఆంధ్ర అభివృద్ధి జరగాలంటే మళ్ళీ చంద్రన్నే రావాలన్నా. నూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్.
ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఏ జనం కోసమే వచ్చాడన్నా, ఏ జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో, చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా, మన చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా. మీ నా అందరితో కలిసే ఉంటాడు, మీ నా అందరితో కలిసే ఉంటాడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా, కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా, కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న, కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న. మంచికే మారు పేరు, మన మంచి కోరేటోడు, మంచికే మారు పేరు, మంచి కోరేటోడు.
సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమే దైనా చేస్తాడన్నా.
మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం. జనసంద్రం మొత్తం ఒకటైతే జను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
రాష్ట్రం విభజించాక నువ్వు నిలబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అప్పులు తెచ్చి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.